తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు లోకేష్ గారి ఆధ్వర్యంలో లోకేష్ గారిని మ్యూచువల్గా కలిసి రేపు chandrababu గారిని కూడా కలిసి chandrababu గారి ఆధ్వర్యంలో పార్థసారథి గారితో కలిసి నేను పార్టీలో చేరటానికి నిర్ణయించుకుని ఇవాళ లోకేష్ గారిని కలవడానికి వచ్చాను. గత 12 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేస్తూ రకరకాల పోస్టులు చేస్తున్నా కానీ ఎటువంటి విలువ లేని పార్టీలో మనం ఉండకూడదు అనేదాన్ని నిర్ణయించుకొని, ముఖ్యంగా విజయవాడ నాయకత్వం వహించే ఏ నాయకుడైనా సరే ఆ పార్టీలో ఉండటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. నిదర్శనం మీ అందరికీ తెలుస్తుంది. రాబోయే కాలంలో కూడా రేపు వచ్చే రిజల్ట్స్లో కూడా అదేంటనేది నిరూపణ తెలుస్తుంది. ప్రతి విషయంలోనూ మేము రాజకీయమే కాదు, 10 మందికి ఉపయోగపడే వ్యక్తులుగా మేము పార్టీలో పెరిగాం తప్పితే ఒకళ్ళని మోసం చేయడానికో ఒకళ్ళని ఇంకోటి చేయడానికో మేము ఎప్పుడు రాలేదు. ఇవాళ పార్టీ మారటానికి మాత్రం ప్రధాన కారణం ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది మాట్లాడే తత్వంతో, మరీ ముఖ్యంగా చెప్పాలంటే విజయవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెత్తనం ఒకళ్ళ చేతిలోకి తీసేసుకొని మిగతా వాళ్ళందరినీ పక్కకు తోసేయటం అనేది మరీ అన్యాయంగా ఉందని భావించి నేను పార్టీ వీడి మన తెలుగుదేశం పార్టీలో ఉన్న అందరితో కలిసి, అట్లాగే మా పార్థసారథి గారు కూడా మాతో పాటు కలిసి ఆయన కన్నలూరు కానీ పార్టీలో చేరి ఆయన కూడా పోటీ చేయడానికి సిద్ధమైనప్పుడు ఆయనతో కలిసి మేము పార్టీలోకి రావడానికి నేను విజయవాడ టౌన్లో కేశినేని చిన్ని గారికి కానీ, గద్దె రామ్మోహన్ గారికి కానీ, బోండా ఉమా గారికి, బుద్ధా వెంకన్న గారికి ప్రతి ఒక్కరికి సహాయకారిగా ఉండటానికే పార్టీలోకి వస్తున్నా. కానీ నేను ఏ విధంగానూ ఆశించి ఒక విధంగా పార్టీ మనుగడ మనం కూడా కాపాడుకోవాలి. ముఖ్యంగా అమరావతి అనేదాన్ని తీసేసిన తర్వాత విజయవాడ ప్రాంతంలో కానీ అమరావతి ప్రాంతంలో కానీ ఎక్కడైనా సరే ఏ నాయకుడైనా సరే ఏ మనిషి అయినా సరే ఎవ్వరో ఇష్టపడినంత ద్రోహం జరిగిన తర్వాత ఆ పార్టీలో ఉండటం అనవసరం అనుకుని నేను బయటకు వచ్చానని తెలియజేస్తున్నాను.
సార్ వైసీపీ విజయవాడ వైసీపీలో ఎవరి పెత్తనం ఎక్కువైంది అనుకుంటున్నాను?
పార్టీ ప్రెసిడెంట్ది ఇంకెవరిది, పార్టీ ప్రెసిడెంట్ టౌన్ ప్రెసిడెంట్గా జిల్లా ప్రెసిడెంట్ అని ఇచ్చారు. రకరకాలుగా జరుగుతుంది. అట్లాగే మా ఇన్ఛార్జి ఉన్నారు. ఎవరి కాళ్ళు వాళ్ళ సొంత నిర్ణయాలు తప్పితే పార్టీలో ఉన్న 10 మంది కార్యకర్తలు అందరం ఒకరికొకళ్ళు కలిసి మాట్లాడుకొని చర్చించుకోవడం అనేది ఈ 4 ఏళ్లలో ఒక్కరోజు కూడా జరగలేదు. ఇక ఆ పార్టీలో అట్లాంటివి ఉండవు అనేది నేను నిర్ణయం తీసుకొని ఇక మనం ఆ పార్టీకి పనిచేయటం అనవసరం, ఈ విజయవాడలో ఏళ్ళ నాయకత్వంలో అసలు పనిచేయటం అనవసరం అనుకుని నేను పక్కకు తప్పుకున్నాను. అదే ఒకటే కారణం కాదు, ముఖ్యంగా అమరావతిని తీసేసి ఇంకోసారి పెట్టిన కాడి నుంచి నాకు మానసిక క్షోభగా ఉంది. మా ప్రాంతంలో ముఖ్యపట్నం పోయింది, తీసేస్తాము తీసేస్తామని పదే పదే అన్నప్పుడల్లా మాకు విపరీతమైన బాధే కాకుండా కింద చాలామంది మమ్మల్ని తిట్టడం ఇవన్నీ చూసి సమర్థించుకొని ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఏ మనిషి తన ప్రాంతాన్ని ముఖ్యపట్నం పోయింది అంటే ఇంక ఇక్కడ ఉండటం అనేది అనవసరం అనేది నా ఫీలింగ్. దానికోసమే నేను తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేస్తూ ఇక్కడున్న ప్రతి ఒక్కరితోనూ కలిసి నడుస్తానని తెలియజేస్తాను.
సార్, వైఎస్ఆర్ పార్టీలో మొదటి నుంచి ఉన్నారు. ఆ పార్టీ ఈ అధికారంలో రావడానికి కూడా మీరు ఎంతగానో విజయవాడ నుంచి కూడా కృషి చేశారు. కానీ మిమ్మల్ని చీపురు ముక్క కంటే హీనంగా తీసి పారేసే పరిస్థితి విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఉంది. ఏంది
ప్రతి విషయంలోనూ అధినాయకత్వం చేస్తున్న తప్పులే అయ్యి 151 సీట్లు ఇచ్చిన తర్వాత ఇంత దరిద్రం తెచ్చుకోవాల్సిన అంత అవసరం లేదు వాళ్ళకి. అయినా కానీ ఆ దరిద్రం తెచ్చుకున్న తర్వాత మనబోటాళ్ళు కూడా ఉండటం అనవసరం అని చెప్పి బయటకు వచ్చాం.
అంటే మీ ప్రాధాన్యత ఎలా ఉంది
సార్, భవకుమార్ గారు అవకాశవాదులే పార్టీని నడుపుతున్నారని వైసీపీ నాయకత్వం చెప్తారు.
చెప్పడానికి ఏముందండి, అవకాశవాదులు ఎవరున్నారు ఇక్కడ? అసలు పార్టీ పెట్టినప్పుడు మేము ఉన్నాం, లేని అవినాష్ ఆ పార్టీ గెలిచిన తర్వాత వచ్చాడు. ఒక నెల ముందేమో విష్ణు గారు వచ్చాడు, 3 నెలల ఒక సంవత్సరం ముందేమో ఎల్లంపల్లి గారు ఉన్నారు. పూర్వం నుంచి పార్టీ ఓడిపోయినప్పుడల్లా పనిచేసిన నేను, రాధాకృష్ణ మేమంతా బయటకు వచ్చేసాం. ఇంకా దానికి తెలియంది ఏముంది, అవకాశవాదులు కాదు, అవకాశాన్ని బట్టి వాడుకునే వాళ్ళు పార్టీలో ఉన్నారు, పనిచేసే వాళ్ళం బయటకు వచ్చాం.
అంటే బలహీన వర్గాలకి,
సార్, విజయవాడలో ఈ మధ్య చూస్తే ఎక్కువగా బ్లేడ్ బ్యాచ్లని, గొడవలని, ఒక పాత్ర రౌడీజం వాతావరణం అనేది ఏమన్నా కనిపిస్తా ఉందా మీకు?
అది ఆ నాయకత్వం వాళ్ళకి కావాల్సి వచ్చినట్టుంది. ఆ నాయకత్వాన్ని వాళ్ళని పెంచుకోమనండి. మేము మాత్రం హార్ట్ఫుల్గా ఇప్పుడు మేము వంగవీటి రాధాకృష్ణ గారు, జలీల్ ఖాన్ గారు, మేమందరం ఉన్నాం దాంట్లో. ఫస్ట్ పార్టీ పెట్టినప్పుడు సామినేని ఉదయభాను గారు, పార్థసారథి గారు అందరం ఉన్నాం. అందరం ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చేస్తున్నాం కానీ పార్టీకి పనిచేసిన వాళ్ళు వస్తున్నాం కానీ అధికారం అనుభవించి ఎవరు రాలా. ఈ 4 ఏళ్లలో నేనేమన్నా అధికారం అనుభవించానా ఏదన్నా దాంట్లో? ఏం లేదు కదా. ఇంకా అవకాశవాదం ఏముంది దాంట్లో?
బలహీన వర్గాలకి నాయకత్వం అప్పగిస్తుంటే ఓర్చుకోలేక కొంతమంది ఆరోపణలు చేస్తారు.
ఉదయభాను కూడా వస్తున్నారా ఏంటి సార్?
అదేమీ లేదు. బలహీన వర్గాలకి అన్ని పార్టీలు ఇస్తాయి. ప్రతి పార్టీలోనూ వాళ్ళకి మళ్ళీ 10 నిమిషాలకు ఒకసారి అదే మాట చెబుతూ ఉండవసరం. ప్రతి పార్టీలోనూ ఉండారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉంటారు, వైసీపీ పార్టీలో ఉంటారు, అట్లాగే తెలుగుదేశం పార్టీలో ఎంతమంది నాయకులు అవ్వలేదు? బలహీన వర్గాల వాళ్ళు, బీసీలు ఎంతమంది నాయకులు అవ్వలేదు? ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు కదా. వాళ్ళకి మళ్ళీ రోజు ఇదే పని ఇంకెవరికి ఇవ్వనట్టు వందల మందికి పోస్టులు ఇస్తున్నారని మనకి వాట్సాప్లోనూ సోషల్ మీడియాలోనే వస్తుంది.
అంటే మీకు అంత పోటీ ఉన్నా 2019లో మీకు టికెట్ ఇచ్చారు కదా.
తప్పకుండా 2019లో ఆ రోజు నైనా కాబట్టే ఇచ్చారు.
సార్
ఇచ్చిన ఎమ్మటే ఇప్పుడు పార్టీని మరి పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు నన్ను కాస్త 10 మందికి ఉపయోగపడేది చేయాలిగా. నన్ను తీసి పక్కన పెడితే మరి నేనట్టా ఉంటాను పార్టీలో?
సార్?
నేనే అవకాశవాదం ఏం చేయను.
పార్టీలో ఉన్న మీరు, పార్థసారథి గారు, ఉదయభాను గారు అని కొన్ని పేర్లు చెప్పారు. ఆయన కూడా బయటకు వస్తారు.
ఉదయభాను గారు రాలేదులేండి. మనం ఉదయభాను గారు, నేను సారథి గారు ఒక మాట అనుకొని ఇద్దరం కలిసి వచ్చేద్దాం అనుకున్నాం. తప్పకుండా వచ్చేస్తాం.
ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ కూడా దగ్గరికి వచ్చాడు సార్, చాలాసేపు మాట్లాడాడు. ఏమంటున్నాడు ఆయన?
తప్పకుండా అడుగుతారు సార్, తప్పకుండా అడుగుతారు. ఏమని అడుగుతారు? అన్న అంకులు నువ్వు అందరం కలిసి ఉందాం రా ఉండు అని అంకులు అంటారు. అంటే ఏముంటుంది, నా అభిప్రాయం మారిపోయిన తర్వాత ఎవరు చెప్పినా మనకు వినపడదు కదా.
ఇంకా వైసీపీ నుంచి ఇంకా వచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్?
తప్పకుండా వస్తారు, బోల్డు మంది టచ్లో ఉన్నారు.
జాయినింగ్ ఎప్పుడు సార్? అఫీషియల్గా మీ జాయినింగ్ ఎప్పుడు ఉంటుంది?
జాయినింగ్ ఎప్పుడు సార్? ఇప్పుడు లోకేష్ గారిని కలిసి
21వ తారీఖు సారథి గారు, నేను, సారథి గారు కూడా వచ్చి ఇక్కడ మాట్లాడుకుని ఆయన డేట్ ఫిక్స్ చేస్తారు. ఆయనతో పాటు నేను కూడా చూస్తాను.
అంటే 21 జాయిన్ అవుతారా తర్వాత?
21 అనుకుంటున్నాం, మంచి రోజు అని 21 వద్దామని.
ఎక్కడ సార్ ఏమన్నా సభ పెట్టారా? సభ లేకపోతే
అంటే మామూలుగా అందరం కలిసి అక్కడ ఎన్టీఆర్ విగ్రహం దగ్గర దండ వేసి వద్దామని చెప్పి ప్రతి నిర్ణయం తీసుకున్నాం.
సార్, మీరు లాస్ట్ ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తారు. ఇప్పుడు నేను ఏ పదవులు ఆశించట్లేదు అని అంటారు. మీరు కూడా అంటే ఎమ్మెల్యే స్థాయిలో పోటీ చేసిన వ్యక్తి.
ఇప్పుడు కూడా నేను తెలుగుదేశంలో కూడా నేను ఎమ్మెల్యే సీట్ అడగట్లా, అప్పుడు అక్కడ అడగలా, నేను అడక్కేగా తప్పుకుంది. నేను అవినాష్కి ఇస్తాం అవకాశం అన్నారు, తప్పకుండా ఇవ్వండి అని చెప్పి నేనే తప్పుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా నేనేమి ఎమ్మెల్యే టికెట్ అడగట్లా. అడిగితే మీరు అన్నట్టు అవకాశవాదం కోసం మళ్ళీ టికెట్ కోసం పోయాడు అనొచ్చు. ఇక్కడ ఏమన్నా అడిగానా? వీళ్ళు నాయకులు ఉన్నారు, అడగండి.
చిన్ని గారు సార్ రండి.
కృష్ణ చెప్పాడు. ఇవాళ మా నాయకుడు గద్దె రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో భవకుమార్ గారు వచ్చి లోకేష్ గారిని కలవడం జరిగింది. వారు ఏ పదవులు ఆశించకుండా స్వచ్ఛందంగా వచ్చి తన ప్రాంతమైన అమరావతి అభివృద్ధి కోసం, అంతేకాకుండా విజయవాడ అభివృద్ధి కోసం వారు కష్టపడతానని చెప్పారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా మొన్న ఎలక్షన్స్లో తెలుగుదేశానికి కంచుకోట అయినటువంటి నియోజకవర్గంలో వారిని నుంచోబెట్టారు. అయినా కూడా వారు చాలా పోరాట పరిమ ప్రదర్శించారు. వారు ఇవాళ వారికి వైకాపా పార్టీలో అంత కష్టపడి పనిచేసిన వ్యక్తి, మొదటి నుంచి ఉన్న వ్యక్తికి చాలా అన్యాయం జరుగుతుంది. అటువంటి అన్యాయం తెలుగుదేశంలో జరగదు. వారికి సముచిత గౌరవం మా అధ్యక్షులు వారు నారా chandrababu naidu గారు, లోకేష్ గారు తప్పకుండా ఇస్తారు. ఎందుకంటే కష్టపడిన వ్యక్తులకి ఎప్పుడూ తెలుగుదేశం పార్టీలో ప్రాధాన్యత ఉంటుంది. అంతేకాకుండా వారు విజయవాడలో ఉన్న మొత్తం తెలుగుదేశం నాయకులందరూ నీ కలిసికట్టుగా తీసుకెళ్ళగలిగే ఏకైక నాయకుడు వారు. మనం చూసాం మొన్న ఈ మధ్య కొంతమంది నాయకులు వైకాపాలోకి వెళ్తే 60% తెలుగుదేశం ఖాళీ అయిపోతుందని చెప్పారు. అటువంటి నాయకులకి త్వరలో చూపిస్తున్నాం, 80% ఆఫ్ వైకాపా ఖాళీ అయి తెలుగుదేశంలోకి రాబోతుంది. తప్పకుండా తెలుగుదేశం ఘన విజయం సాధించబోతుంది.
సార్ చిన్ని గారు, బొప్పన భవకుమార్ గారు అక్కడి నుంచి ఇటు వచ్చారు. మీ బ్రదరు ఎంపీ ఆయనేమో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన పరిస్థితి ఏంటి? అటు నుంచి ఇటు, ఇటు నుంచి
ఇవాళ మీరు చూస్తే తెలుగుదేశంలో వైకాపా పార్టీ మొత్తం ఖాళీ అయి తెలుగుదేశానికి వస్తానికి రెడీగా ఉంది. మీరు చూస్తే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అంతేకాకుండా చోటమోటా లీడర్లు అందరూ రెడీగా ఉన్నారు. అంటే వైకాపా ఎంత హీనమైన పరిస్థితిలో ఉందో మనకు అర్థమవుతుంది. రేపు షర్మిల గారు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కాంగ్రెస్. వైకాపా మూడో ప్లేస్లోకి వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని అనుకుంటున్నాను.
సార్ ఎంపీలు ఎమ్మెల్యేలు అంతా ఇటు వస్తున్నారు అంటున్నారు.
ఉన్న ఎంపీ అటు వెళ్ళాడు, అది నేను అడిగింది.
ఇక్కడున్న ఎంపీ అక్కడికి వెళ్ళారంటే అవన్నీ ఎప్పటి నుంచో కోర్టు ఆపరేషన్ మీకు తెలుసు, నాకు తెలుసు. దాని గురించి పెద్దగా వ్యాఖ్యానించాల్సిన పరిస్థితి లేదు. మీరు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు మాట్లాడరు, కానీ ఎవరో ఒకళ్ళు ఇక్కడి నుంచి అడిగిన దాని గురించి మాత్రం పదే పదే ప్రశ్నిస్తారు.
ఎవరున్నారండి సిట్టింగ్ ఎమ్మెల్యేలు?
ఇక అక్కడి నుంచి కొన్ని 50 నుంచి 60 మంది ఎమ్మెల్యేలు, అసలు అదే రోజు ఒక బీసీ ఎమ్మెల్యే, బీసీ ఎంపీ కూడా రిజైన్ చేశారు, దాని గురించి మాట్లాడరు.
ఎవరున్నారు మీ
ఎప్పుడు సెన్సేషన్ అయితే బాగుండదు. చాలామంది నాయకులు బోలంత మంది వస్తున్నారు, వాళ్ళని కూడా మీరు సముచిత గౌరవం ఇచ్చి వాళ్ళని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎంతమంది వస్తున్నారో, బోలంత మంది బీసీ నాయకులు వస్తున్నారు, ఎస్సీ నాయకులు వస్తున్నారు, వారి గురించి మాట్లాడండి. ఎంతసేపు ఏదో మాట్లాడేసి సెన్సేషన్లు చేసే నాయకుల గురించి ఎక్కువగా మాట్లాడటం మంచిది కాదు.
పార్లమెంట్ పరిధిలో ఉన్నారండి? మీ పార్లమెంట్ పరిధిలో ఎమ్మెల్యేలు ఎవరు ఉన్నారు వచ్చేవాళ్ళు?
అసలు మొత్తం పార్లమెంట్ పరిధిలో మొత్తం ఖాళీ అయ్యేటట్టు చూస్తుంటే, కాకపోతే మేము ప్లేస్ ఇచ్చే పరిస్థితిలో లేవు కాబట్టి వాళ్ళు ఆగుతున్నారు. నిజంగా మా పార్టీ ఆహ్వానిస్తే మొత్తం మా పార్లమెంటరీ పార్టీ మొత్తం ఖాళీ అయ్యేటట్టు, పార్లమెంటరీ స్థానంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఈ ఎమ్మెల్సీలు కూడా ఖాళీ అయిపోయేటట్టున్నారు ఒకళ్ళిద్దరు తప్పితే హామీ ఇస్తే.
హామీ ఇస్తాను.
కాకపోతే మాకు ఆ పరిస్థితి అసలు మేము గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం ఫ్లడ్ వచ్చేటట్టు ఉంది, ఫ్లడ్ మేము తట్టుకోలేము. Thank you.
2014లో నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడ నగరం రాజధాని అని చెప్పి ఎంతో మేమందరం కూడా గర్వపడేటట్టు ఆయన చెప్పడం జరిగింది. ఇవాళ రాష్ట్రాన్ని తలలేని రాష్ట్రంగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో విజయవాడలో కొందరు నాయకులు ఉన్నారు, మాకు విజయవాడ రాజధాని అవసరం లేదని చెప్పే విధంగా ప్రవర్తిస్తూ ఉంటే వాళ్ళందరికీ కూడా సరైన సమయంలో ప్రజలే బుద్ధి చెబుతారు. ఈ రోజున భవకుమార్ గారు అమరావతి రాజధానిని కించపరిచే విధంగా మాట్లాడిన ఆ పార్టీలో ఇమ్మడలేక తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగిందని చెప్పారు. ఆయన మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మరలా మన రాష్ట్రానికి మొండెంలాగా తయారు చేసిన ఈ రాష్ట్రాన్ని ఒక చక్కటి రూపంతో తలగలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దే బాధ్యత మా నాయకుడు నారా chandrababu naidu గారు తీసుకోబోతా ఉన్నారు. 3 నెలల్లో జరిగే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో మరలా ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారు, అదేవిధంగా టీడీపీ జనసేన ఐక్యతతో ముందుకు వెళ్ళి ఒక చక్కటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. దానికి సిగ్నల్సే ఈ విధంగా అనేక మంది పార్టీలోకి రావటం కానివ్వండి, అది కూడా మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళు పార్టీలోకి రావడం జరుగుతూ ఉంది. దీన్ని మేము ఖచ్చితంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.